మేము వినడం జరిగింది హాస్పిటల్ కూడా టీడీపీ వాళ్ళకి చెందిన వాళ్ళది అనేసి. అంటే టీడీపీ వాళ్ళకి చెందిన వాళ్ళైతే ఎవరినైనా వీళ్ళు రక్షించేస్తారు అనమాట ప్రభుత్వం.
కిమ్స్ మేనేజ్మెంట్ వాళ్ళు మా ప్రిన్సిపల్ మేడం వస్తే మీకెందుకు, వాళ్ళకి లేనిది మీరే పిల్లల్ని ఉసిగొల్పుతున్నారు అని చెప్పి మా మేడంని చాలా తిట్టారండి. పేరు రామ్మోహన్ రావు గారు అంటండి మేనేజ్మెంట్ ఆయన పేరు.
మాట్లాడాలి, మాట కూడా రావట్లేదు. మా పాపకు న్యాయం జరగాలి సార్. మా పాప ఎలా అయితే హాస్పిటల్కి వచ్చిందో అలా తిరిగి రావాలి. మాకు న్యాయం జరగాలి. మళ్ళీ ఎవరికి ఇలాంటి రాకూడదు. ఆ రూమ్ రూమ్మేట్స్ని ఇప్పటి వరకు బయటకు తీసుకురాలేదు.
అతన్ని కఠినంగా కఠినంగా శిక్షించాలండి.
రూమ్మేట్స్ని పది రోజులైంది, ఇప్పటి వరకు వాళ్ళని తీసుకురాలేదు, ఏమీ చెప్పట్లేదు. ఒకరోజు పాప పరిస్థితి బాగానే ఉంటుందంటున్నారు, మళ్ళీ మరొక రోజు బాగోట్లేదు మీ పాప పరిస్థితి అని చెప్తున్నారు. ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు. ఎక్కడికన్నా మెరుగైన వైద్యం అంటే ఎక్కడికి తీసుకెళ్ళక్కర్లేదు, ఇక్కడే ఆమె ఇంప్రూవ్మెంట్ అయితే ఇక్కడే అవుద్ది, ఎక్కడైనా అదే మందు అదే వైద్యం అని చెప్తున్నారు.